హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో కార్తీక పౌర్ణమికి ముందు రోజు తీసిన వీడియో అండి. కార్తీక పౌర్ణమికి ముందు రోజు ఇల్లంతా అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అంతా ఇల్లు క్లీన్ చేసి కిచెన్ అదంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. కార్తీక పౌర్ణమి అని ఇల్లేమి ఇలా డీప్ క్లీనింగ్ చేయట్లేదండి. ఆ రోజు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నాము. దానికోసం అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా ఏమైనా పెద్ద పూజలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటాం కదా, అందుకని పౌర్ణమి ముందు రోజు ఇల్లంతా అయితే డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. ఇంక ఇల్లు చేయడం అయిపోయిన తర్వాత దేవుడి పటాలు అవన్నీ అయితే తుడిచి దేవుడి రూమ్ అంతా కూడా శుభ్రం చేసుకొని పటాలకి బొట్లు అవన్నీ పెట్టి దేవుడి సామాన్లు అవన్నీ అయితే తోమేసి ఉంచుకున్నానండి. అప్పటికప్పుడు అనుకొని ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నాము. ముందైతే ఏమీ అనుకోలేదండి. నాకెందుకో సోమవారం రోజు నైట్ వ్రతం చేసుకుంటే బాగుండేమోనని అయితే అనిపించింది అనమాట. అప్పటికే మా హస్బెండ్ నిద్రపోయారండి. నాకు లెవెన్ థర్టీ తర్వాత అలా అనిపించింది, పూజ చేసుకుంటే బాగుంటుందేమో, ఎల్లుండి కార్తీక పౌర్ణమి కదా, ఆ రోజు ఇంట్లో పూజ చేయించుకుందాం అని అయితే మనసుకు అనిపించింది అనమాట. ఇంకా మంగళవారం రోజు మార్నింగ్ మా హస్బెండ్ నిద్ర లేచిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలని ఉంది నాకు, రేపు కుదురుతుందా మీకు అని అయితే అడిగాను అనమాట. అంటే ఆయన పూజలు అవి అంటే ఏమీ వద్దని అన్నారు, కానీ ఆఫీస్ పని కూడా చూసుకోవాలి కదా, ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే ఆ రోజు కుదరదు కదా, అందుకని భయపడుతూ అడిగాను అనమాట. లేకపోతే ఆయన పూజలన్నా ఏదైనా గుడికి తీసుకెళ్ళమన్నా అసలు వద్దనకుండా తీసుకెళ్తారండి. అలాగే ఏదైనా చేసుకోవాలని ఉంది, ఇలా పూజలు ఏమన్నా చేసుకోవాలని ఉందంటే ఖచ్చితంగా చేయిస్తారనమాట. ఆ ప్రాబ్లం అయితే నాకేమీ లేదు. కాకపోతే ఆయనకు ఆఫీస్లో కుదురుతుందో లేదో అని అయితే డౌట్ వచ్చిందనమాట. అందుకని వెంటనే అడిగేశాను మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే. ఒక గంటలో చెప్తాను నేను, నాకు రేపు వేరే పని ఉంది, అది వేరే వాళ్ళు ఎవరైనా పంపిస్తాను, వాళ్ళ వల్ల అవుతుంది అని అంటే కనుక నేను ఇంట్లో లీవ్ పెట్టుకొని ఉండి నీకు వ్రతం చేయిస్తానని అయితే చెప్పారనమాట. ఆయన ఒక వన్ అవర్ తర్వాత ఫోన్లు అవి మాట్లాడుకొని ఇంకా చేసుకుందామని అయితే చెప్పారు. ఎవరిని పిలవకుండా ఇంట్లో మా వరకే మేము ముగ్గురమే కూర్చొని సింపుల్గా అయితే చేసేసుకుందామని అయితే అనుకున్నామండి ఫస్ట్. అలాగని చెప్పి కావాల్సిన సామాన్లన్నీ కూడా లిస్టు రాసుకొని పూజ సామాన్లు అవన్నీ కూడా తెప్పించుకున్నాను అనమాట. అప్పటి వరకు బయట పంతులు గారిని పెట్టుకుందామని మేమైతే ఏమీ అనుకోలేదు. మేమే చేసా అంటే మా హస్బెండ్ కూడా చేయిస్తారనమాట. సో ఆయన చేయిస్తారులే అన్నట్టుగా ఇంట్లో చేసుకుందామని అయితే అనుకున్నాము. కానీ మళ్ళీ ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో ఏంటంటే మండపారాధన ఉంటుంది కదండి, అందులో నవగ్రహ పూజ కూడా చేస్తారనమాట. అవి మనం కరెక్ట్గా పెట్టకుండా ఏదైనా మిస్టేక్ చేసామనుకోండి పూజ చేసి ఫలితం అయితే ఉండదు. అందుకని ఈయన చేయిస్తారు కానీ ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ అయితే ఆయనకి ఏమీ లేదు, బుక్ చదివి చేయించడమే అనమాట. అందుకని ఎందుకు వచ్చిన రిస్క్ అని మా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఏమన్నారంటే, పెద్దవాళ్ళకు కూడా చెప్తాం కదండి ఇంట్లో, ఇలా చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే మీరు చేసుకోవద్దు, చేసుకోవడం మంచిదే, స్వామికి వ్రతం చేసుకోవడంలో తప్పేం లేదు, కార్తీక పౌర్ణమి చాలా మంచిది, తప్పకుండా చేసుకోండి, కానీ బుజ్జిని చదవమని చెప్పొద్దు, ఎవరైనా పంతులు గారిని పిలుచుకోండి అని అయితే చెప్పారనమాట. అంటే మా హస్బెండ్ ఇంట్లో బుజ్జి అంటారులేండి, అందుకని చెప్తున్నాను. అతన్ని చదవద్దని చెప్పు, బయట నుంచి ఎవరినైనా పంతులు గారిని పిలిపించుకొని చేయించుకోండి, సింపుల్గా చేసుకున్న సరికే మీ వరకే చేసుకున్నా సరే బుజ్జి ఏమి చదవద్దు, అది కరెక్ట్గా చేయకపోతే చేసి ఫలితం ఉండదు మీకు, మిగతా పూజల్లాగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కుదరదు, బయట నుంచి పంతులు గారిని పిలుచుకోమని అయితే ఇంట్లో వాళ్ళు చెప్పారనమాట.
మార్నింగ్ మేమే పూజ చేసేసుకుందాం అనుకోని మాకు తెలిసిన సత్యనారాయణ స్వామి వ్రతం లిస్టు రాసేసుకొని పూజ సామాన్లన్నీ తెప్పించేసుకున్నానండి నేను. అలాగే నేను ఇల్లంతా డీప్ క్లీనింగ్ అది చేసుకొని పూజకు కావాల్సినవన్నీ అయితే నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ ఎయిట్ థర్టీ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి రేపు మార్నింగ్ ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నామని చెప్పాము. అప్పుడు వాళ్ళుండి ఇంకా మీరు చేసుకోకండి పంతులు గారిని పెట్టుకోమని చెప్పారని చెప్పాను కదా. ఇంకా అప్పుడు ఎయిట్ థర్టీ నైన్ అయిన తర్వాత తెలిసిన పంతులు గారు ఉంటే ఆయనకైతే కాల్ చేశామండి. అప్పటికప్పుడు చేస్తే పౌర్ణమి రోజు వాళ్ళు కూడా బిజీగా ఉంటారు కదా, వస్తారో లేదో అనుకున్నాము. సరే ఇంకా స్వామి దయ ఉంటే అన్నీ కుదురుతాయి, లేకపోతే లేదని అయితే అనుకుని ఆయనకు కాల్ చేశాము. చేస్తే ఆయన ఫస్ట్ ఒక రెండు నిమిషాలు ఆగి చెప్తాను నేను, వేరే పని ఉంది నాకు, లేకపోతే ఎవరినైనా పంపిస్తానంటే ఎవరినైతే పంపించొద్దండి మీరే రమ్మని అయితే చెప్పాము. ఎందుకంటే మా మ్యారేజ్ చేసింది కూడా ఆ పంతులు గారేనండి, సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్. మా పెళ్లి కూడా ఆయనే చేశారనమాట. మా ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న పూజలు అవి ఉంటే కూడా ఎప్పుడు ఆయన్నే పిలుస్తాము, ఒక చిన్న సెంటిమెంట్ అనమాట. మీకు వీలైతే మీరే రండి అని అయితే చెప్పామన్నమాట. ఆయన ఒక రెండు నిమిషాల్లో కాల్ చేస్తానని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అంటే నైన్ థర్టీ అయిన తర్వాత నేను వస్తాను రేపు మార్నింగ్ అని అయితే చెప్పారనమాట. అమ్మయ్య అనుకున్నాం. ఇంకా ఆయన దగ్గర నుంచి కాల్ వచ్చాక ఆయన చేసే ఆ అరగంటలో ఎన్ని ఆలోచనలు చేశామో, ఒకవేళ ఆయన కుదరకపోతే ఏం చేయాలని, మనమే చేసుకుంటే చేసుకోకూడదని చెప్తున్నారు కదా ఇంట్లో వాళ్ళని, మళ్ళీ వేరే వాళ్ళని ఎక్కడ వెతకాలని, ఇలా రకరకాల ఆలోచనలు అయితే చేశామన్నమాట. ఆయనైతే ఒక అరగంట తర్వాత కాల్ చేసి నేనే వస్తాను, అయితే ఎర్లీ మార్నింగ్ రావడం కుదరదు నాకు, టెన్ థర్టీకి అలా వస్తాను, ఈలోగా మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి అని అయితే చెప్పారనమాట. ఆయన లిస్ట్ పంపించాలా మీకు అని అయితే అడిగారు. మేము అన్నీ తెచ్చుకున్నామండి అని చెప్తే, సరే మీకు తెలుసు కదా లిస్ట్ ఏం పెట్టక్కర్లేదు కదా అని అడిగారు. ఒకసారి పెట్టండి ఎందుకైనా మంచిది, ఒకవేళ నేను ఏదైనా అందులో మిస్టేక్ చేశాను అనుకోండి మళ్ళీ అప్పుడు వెళ్ళి తెచ్చుకోలేం కదా, అందుకని మీరు లిస్టు పెట్టండి, మేము అన్నీ తీసుకురాకపోతే అందులో ఏమన్నా తగ్గితే మళ్ళీ తెప్పించుకుంటామని అయితే చెప్పాము. నైట్ టెన్ ఓ క్లాక్ ఆయన లిస్ట్ అయితే పెట్టారండి. అయితే ఆయన లిస్ట్ ఏమేమి పెట్టారో అవన్నీ ఖచ్చితంగా నేను అన్నీ తెప్పించేసాను అనమాట. నాకు ఒక ఐడియా ఉందిలేండి సత్యనారాయణ వ్రతానికి ఏం తెచ్చుకుంటాము ఏంటి అనేది, అందుకని ముందే లిస్ట్ అయితే నేను రాసి ఇచ్చేసాను మా హస్బెండ్కి. ఆ ప్రకారం తీసుకొచ్చారు. ఆయన పంపించిన లిస్ట్లో కూడా సేమ్ ఇలాగే ఉందన్నమాట. దేవుడి దయ వల్ల అనుకోకుండా కార్తీక పౌర్ణమి రోజు చక్కగా ఇంట్లో వ్రతం అయితే చేసుకోగలిగామండి. ఇంకా మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఈవినింగ్ పూజ సామాన్లన్నీ అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత అన్ని లిస్టు ప్రకారం ఉన్నాయా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి పని చేస్తూనే ఉన్నానండి నేను. ఇల్లంతా అయితే డీప్ క్లీనింగ్ చేసేసాను అనమాట. కర్టన్స్ అవన్నీ తీసి ఉతికేసి, మళ్ళీ ఆరిన తర్వాత తగిలించేసి, మళ్ళీ అన్ని బెడ్షీట్స్ అవన్నీ చేయించేసి, ఇలా పొద్దున్నుంచి ఇల్లంతా కిచెన్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్ అవన్నీ కూడా తుడిచేసానండి. ఇంట్లో ఏమైనా ఇలా పూజలు అవి చేసుకుంటున్నప్పుడు ఫస్ట్ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదా, నేనైతే అలాగే చేస్తాను. అందుకని మార్నింగ్ నుంచి పాపని స్కూల్కి పంపించినప్పటి నుంచి పని చేస్తూనే ఉన్నానండి. మధ్యలో ఫోర్ థర్టీకి స్కూల్కి వెళ్ళి సిరిని అయితే తీసుకొచ్చానమాట.
ఇంకా అది వచ్చిన తర్వాత మళ్ళీ మిగతా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. రెండు గడపలకు కూడా పసుపు రాసి బొట్లయితే పెట్టానండి. మార్నింగ్ పెట్టడానికి టైం సరిపోదని ఈరోజు ఈవినింగ్ అయితే గడపలు కూడా అలంకరించాననమాట. మాకు వెనక బాల్కనీలో డోర్ ఉంటుంది కదండి, ఆ డోరుకున్న గడపకు కూడా రాస్తాను. అంటే అక్కడ గడప ఏమీ లేదు, చిన్న మార్బల్ ఒకటి వేశారనమాట గడపలాగా. దానికే పసుపు రాసి బొట్లయితే పెట్టుకుంటానండి. మెయిన్ గుమ్మాన్ని కూడా అలంకరించేసుకున్నాను. వీలైనంత వరకు చాలా వరకు పనులు ఈ ముందు రోజే చేసేసుకున్నాను. పూజ సామాన్లతో పాటు ముగ్గు పిండి కూడా అయిపోయిందండి, తీసుకురమ్మని చెప్పాను. ముగ్గు పిండితో పాటు పసుపు కుంకుమ కలర్స్ కూడా తీసుకురమ్మన్నాను. ఆయనేమో రెండు ఎల్లో కలర్స్ అయితే తీసుకొచ్చారు. ఒకటి మస్టర్డ్ ఎల్లో, ఒకటి మామూలు ఎల్లో అనమాట. ఇదేంటి రెండు కలర్స్ తీసుకొచ్చారో, ఒక ఎల్లోనే కదా తెమ్మన్నానంటే అందులో ఏ ఎల్లోనో తెలియలేదు నాకు. మళ్ళీ నువ్వు వాడేది ఏదో నాకు తెలియక రెండు అయితే తీసుకొచ్చాను, ఏది కావాలంటే అది వాడుకో అని అయితే చెప్పేశారు సింపుల్గా. మళ్ళీ పంపిస్తానేమోనని భయం ఆయనకి, అందుకని ముందే తీసుకొచ్చేసారనమాట. ఇంకా పువ్వులు అవి కూడా తీసుకొచ్చారండి. అవన్నీ అయితే డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ముందే ప్లేట్లో పూజ సామాన్లన్నీ అయితే ఇలా సర్ది పెట్టుకున్నానమాట. ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుందండి. డైనింగ్ టేబుల్ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఏదైనా పెద్ద పూజలు అవి చేస్తున్నప్పుడు డైనింగ్ ఏరియాలోనే చేసుకుంటాము. ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుందన్నమాట, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చని. ఇలా పూజలు ఏమైనా ఉన్నప్పుడు డైనింగ్ టేబుల్ పక్కకైతే జరిపేస్తాను. ఇక్కడే అంతా శుభ్రం చేసుకొని పూజ సామాన్లు అవన్నీ కూడా అక్కడే పెట్టి ఉంచానన్నమాట. ఇంకా కొబ్బరికాయలు తీసుకొచ్చారండి. కొబ్బరికాయల మీద పీచు అయితే తీసేస్తున్నాను. ఇలా పూర్తిగా పీచు తీసేసామనుకోండి కొబ్బరికాయ చాలా తొందరగా పగులుతుందండి. ఎక్కువ కొబ్బరికాయలు కొట్టాలంటే టైం ఎక్కువ పడుతుంది కదా. అలా కాకుండా పీచు అంతా తీసేసి కొబ్బరికాయలు నీట్గా చేసుకున్నాం అనుకోండి, ఒక దెబ్బ కొట్టగానే టక్కన పగులుతుంది కొబ్బరికాయ. పీచు ఉంటే మాత్రం ఎప్పటికీ పగలదండి. అందుకనే పూజలు ఏమైనా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా పీచు అయితే తీసేసి ముందే ఇలా నీట్గా చేసి పెట్టుకుంటాను. నేను ఈ పూజ సామాన్లు అవన్నీ సర్దుకొని కిచెన్లోకి వచ్చేసరికి సిరి చూడండి ఏం చేస్తుందో చూసి షాక్ అయ్యాను అనమాట. వాళ్ళ నాన్న వచ్చి అరగంట అయినా నేను ఇంకా కాఫీ ఇవ్వలేదటండి వాళ్ళ నాన్నకి. అందుకని ఫ్రిడ్జ్లో నుంచి పాల ప్యాకెట్ తీసి దాన్ని ఓపెన్ చేసి గిన్నెలో పోసి స్టవ్ మీద కూడా పెట్టి సిమ్లో పెట్టి ఒక గ్లాస్ తీసుకొని పంచదార కాఫీ పొడి అయితే వేస్తుందండి. నీకొచ్చా కలపడం అంటే ఇవన్నీ రెడీ చేసిన తర్వాత పాలు పొంగాక స్టవ్ ఆఫ్ చేసి నన్ను పిలుద్దామని అయితే అనుకుందనమాట. కానీ అది మంచి చేద్దాం అనుకుంది, కానీ వాళ్ళ నాన్నతోనూ నాతోనూ తిట్లయితే తిందండి పాపం. మేము ఇంట్లో ఉంటే పర్వాలేదు, కానీ మేము లేనప్పుడు కూడా ఎప్పుడైనా స్టవ్ దగ్గరికి వెళ్ళిందంటే ప్రాబ్లం అవుతుంది కదండి. దానికి ఇంకా గ్యాస్ స్టవ్ అది ఆన్ చేయడం ఆఫ్ చేయడం అవన్నీ అంత పర్ఫెక్ట్గా రావు. అందుకని ఇద్దరము తిట్టామన్నమాట. ఇంకా నువ్వు అంత పెద్దదానివి అయిపోలేదు కాఫీలు అవి ఇచ్చేయడానికి, ఇంకా ముందుంది నువ్వు చేయాల్సిన పని అని వాళ్ళ నాన్న తిట్టారు, నేను తిట్టాను పాపం దాన్ని. పాపం సిరి నేను పనిలో ఉన్నాను నాకు హెల్ప్ చేద్దామని పాలు కాచింది, కానీ మా ఇద్దరితో తిట్లయితే తింది. వాళ్ళ నాన్న అయితే చాలా గట్టిగా చెప్పారండి, అమ్మ లేకుండా ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళకూడదు, అసలు స్టవ్ వెలిగించొద్దు నువ్వని చాలా గట్టిగా చెప్పారనమాట. భయపడింది, దాంతో నేను ఇంకెప్పుడు కిచెన్లోకి రానని అయితే చెప్పింది. ఇంక ఇక్కడైతే నైట్ పాలైతే తోడు పెట్టానండి. ఇవి ఆవు పాలు అనమాట. రేపు మార్నింగ్ పూజకి పంచామృతం కలపాలి కదండి, దానికోసం ఆవు పాలు ఆవు పెరుగు కావాలి కదా. బయట నుంచి తెప్పించుకోవడం ఎందుకని మామూలు ఆవు పాలు తెప్పించుకొని కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కొన్ని వేడి చేసి తోడు పెట్టేశానండి. మార్నింగ్ పెరుగు తోడుకుంటుంది, దాంతో కలుపుకోవచ్చని. అంటే బయట ప్యాకెట్లు కూడా దొరుకుతాయి కానీ ఎందుకు మనమే చేసుకుందామని తోడు పెట్టానన్నమాట. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. రేపు పూజ ఎలా చేసుకున్నాం ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.